హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో రికార్డుల నిర్వహణ, చుట్టూ ఉన్న పరిసరాలు బాగుండే విధంగా ఆయా శాఖల అధికారులు చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. బుధవారం హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని గ్రౌండ్, ఫస్ట్, సెకండ్ ఫ్లోర్లలోని ప్రభుత్వ కార్యాలయాలను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఆయా ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించిన రికార్డుల నిర్వహణ, అధికారులు, సిబ్బంది గురించిన వివరాలను ఆయా శాఖల అధికారులను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా COLLECTOR PRAVEENYA మాట్లాడుతూ కలెక్టరేట్లోని ప్రతి ప్రభుత్వ కార్యాలయం ముందు సంబంధిత శాఖ పేరు, అధికారి పేరు, హోదా తప్పనిసరిగా తెలుపుతూ కార్యాలయం ముందు బోర్డు ఉండాలన్నారు. ప్రభుత్వ అధికారులు, సిబ్బంది విధి నిర్వహణకు ఆఫీసుకు వచ్చినప్పుడు ఎన్ఐసి సాంకేతిక సహకారంతో రూపొందించిన ముఖ గుర్తింపు సంబంధించి ఏర్పాట్లు చేయాలన్నారు. ప్రభుత్వ కార్యాలయాల్లో అదనంగా ఉన్న భాగంను ఇతర ప్రభుత్వ కార్యాలయాలకు ఉపయోగపడే విధంగా ఏర్పాట్లు చేయాలన్నారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ వెంకట్రెడ్డి, జిల్లా ఉన్నతాధికారులు, అధికారులు పాల్గొన్నారు.